హలో ఫ్రెండ్స్, మీరెంతగానో ఎదురు చూస్తున్న మరొక మంచి నెట్ ప్యాటర్న్ మేకింగ్తో సహా మీ ముందుకైతే వచ్చేసేసాను. నేను మీ భాగ్యలక్ష్మి అండి. అందరూ బాగున్నారా? దీని గురించి చాలా మంది క్వశ్చన్స్ వేస్తున్నారు, అక్క అందరూ కుడుతున్నారు మీరు ఎందుకు కుట్టట్లేదు అని. మనం ఒక వర్క్ చేయాలి అని అంటే ఆ వర్క్ ఫినిషింగ్, ఆ వర్క్కి సంబంధించి ఇంకేమైనా చేంజెస్ ఉన్నాయా, ఎట్లా చేయాలి అన్నీ మనం చెక్ చేసుకొని స్టిచ్ చేస్తామండి. మీరందరూ కుట్టాలి, మీరందరూ వేయించుకోవాలి అని అంటే మన దగ్గర నుంచి నార్మల్గా బయటికి వెళ్ళడానికైతే మనము అయితే ఇష్టపడం కాబట్టి దీన్ని ఇంకొంచెం ఇంప్రవైజేషన్తో జయ మేడం చేత మళ్ళీ రీడిజైనింగ్ చేయించాల్సి వచ్చిందనమాట, కొన్ని కొన్ని చిన్ని మార్పులతో. ఎందుకంటే ఆల్రెడీ ఇంకొక డిజైన్, ఆల్రెడీ ఉన్న డిజైన్ నేను వేసున్నాను, నాకు ఎందుకో అక్కడ ఫినిషింగ్ అనేది కొంచెం మైనస్ అనిపించింది అనమాట. సో దీన్ని నెట్ ప్యాటర్న్కి కస్టమర్ క్లాస్గా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా అయితే ఈ డిజైన్ని నేను మీకు చూపించబోతున్నాను ఈరోజు ఈ వీడియోలో. అండ్ ముందుగా యాజ్ యూజువల్గా అందరికీ నేను చాలా వీడియోస్తో చెప్పున్నాను, నెట్ ప్యాటర్న్ ఎప్పుడైనా వేసేటప్పుడు కింద నెట్ క్లాత్ పెట్టండి, పైన మనకి హాఫ్ పట్టు క్లాత్ కానీ శారీలో క్లాత్ కానీ ఏదైనా పైన పెట్టండి అని చెప్తున్నాను. ఎందుకు అంటే నెట్ ఫ్యాబ్రిక్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంటుందండి. మనం పైన పెట్టి వర్క్ చేస్తే ఏంటంటే ఆ వర్క్ వరకే ఆ నెట్ ఫ్యాబ్రిక్ అనేది పెడతాము, ఫర్దర్గా కస్టమర్కి పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది. నెట్ హోల్స్ పడి డ్యామేజ్ అయ్యేది వేరు, బ్లౌజ్ పిగిలిపోయేది వేరు. నెట్ క్లాత్ అనేది డ్యామేజ్ అయ్యి పాడైంది అని అంటే అది క్లాత్కి సంబంధించి వస్తుంది. మనం పైన పెట్టే ప్యాచ్ వర్క్ లాగా ఈ నెట్ని చేసాము అంటే అది పిగిలిపోతుంది, రేపు తర్వాత అది మన మిస్టేకే అని చెప్పేసి కస్టమర్కి అర్థమైతే మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇక మనమైతే ఇప్పుడు లేట్ చేయకుండా మనం చేసే ప్రాసెస్ కొన్ని మంచి టిప్స్ అండి. చాలా వీడియోస్లో నేను షేర్ చేసుకున్న టిప్స్ అయితే ఈరోజు మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను. వేయించుకునే వాళ్ళకి కూడా మనం ఎలా వర్క్ చేస్తాము ఏంటి దాని ఫినిషింగ్ అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి వేయించుకునే వాళ్ళు కూడా ఒకసారి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని వచ్చేసి యాప్లిక్ స్టిచ్ అంటారండి. మనం ఒక నెట్ ప్యాటర్న్ వేసేటప్పుడు ఈ యాప్లిక్ స్టిచ్ ఎందుకు యూస్ చేస్తామంటే కస్టమర్కి నెట్కి క్లాత్కి మధ్యలో ఏ విధంగా అయితే మగ్గం వర్క్ చేస్తారో సేమ్ యాజ్ it is అదే విధంగా వేయటానికి మనం ఇది యూస్ చేస్తాము. నార్మల్గా మగ్గంలో ఏంటంటే ఒక గొలుసు కుట్టు వేసేసి ఒక పూస కుట్టు అట్లా కుట్టేస్తే ఏంటంటే వాళ్ళకి సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఏం చేయాల్సిన పని లేదు. కానీ మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అలా చేయాలి అని అంటే ఈ యాప్లిక్ స్టిచ్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్టిచ్ వచ్చేసి మనకి ఎటువంటి డ్యామేజ్ రాకుండా నీట్గా క్లాత్ని అలాగే స్టిఫ్గా ఉంచుతుంది అనమాట. సో దాని తర్వాత కట్ చేసుకునేటప్పుడు ఇట్లాంటి డిజైన్స్ని కార్నర్ నుంచి స్టార్ట్ చేయండి కట్ చేయటము. ఎందుకంటే ఒకవేళ మధ్యలో కనుక అనుకోండి, ఒకవేళ ఏదైనా చిన్న డ్యామేజ్ వచ్చేసినా కానీ మొత్తం పాడైపోతూ ఉంటుంది కదా. సో కొత్తగా స్టార్టప్ చేసే వాళ్ళకి ఇలా కార్నర్స్లో స్టార్ట్ చేయండి అని చెప్దామనుకొని నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను అనమాట. నేను ఎక్కువ పెద్ద సిజరే యూస్ చేస్తున్నాను, మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చిన్న సిజర్స్ చాలా తక్కువ యూస్ చేస్తాను. చిన్న సిజర్స్ యూస్ చేసే పని అయితే ఆ కార్నర్ పైకి ఉండే సిజర్స్ యూస్ చేస్తానండి. ఇట్లాంటి సిజర్స్ యూస్ చేసినప్పుడు ఏంటి అని అంటే మనకి క్లాత్ అనేది డ్యామేజ్ అనేది రాదు, కింద నెట్ కట్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదన్నమాట.
అండ్ కట్ చేసే విధానం కూడా చూడండి, ఎటువంటి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా నేను మీకు నిదానంగానే ఎందుకు చూపిస్తున్నా అంటే నేను కట్ చేసే విధానం మీకు తెలియాలి. మధ్యకి కత్తెరని కొనతో మాత్రమే కట్ చేస్తున్నాను. ఇదైతే మరీ షార్ప్గా ఉండే కత్తెర అయితే కాదు, నార్మల్గానే ఉంటుంది కదండి, కొంచెం మొద్దుపోయినట్టు ఉంటుంది కదా, అలా మరీ మొద్దుపోలేదు, మరీ షార్ప్గా లేదు. ఇలాంటి కత్తెరని యూజ్ చేయడం వల్ల కింద నెట్ క్లాత్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే రాకుండా ఉంటుంది. లేదు మాకు చిన్న కత్తెర అలవాటు అని అంటే మీరు అది కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంటే సీమ్ రిప్పర్ ట్రై చేయండి. సీమ్ రిప్పర్కి కింద గుబ్బగా ఉంటుంది కదా, దాంతో కట్ చేయడం వల్ల కూడా మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. బట్ జాగ్రత్త అండి, నెట్ అంటే సెన్సిటివ్గా ఉంటుంది. అండ్ ఇంకొంతమంది అడుగుతున్నారు నెట్కి మనకి లైనింగ్ వేయొచ్చా వేయకూడదా అని. అది కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే వస్తాయి. టోటల్ స్టిచ్చింగ్తో సహా ఎలా వచ్చింది బ్లౌజ్ ఏంటి అనేది మొత్తం కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. అండ్ ఇంకొక విషయం కూడా, ఇది కట్ చేసేటప్పుడు ఆ పీసులు అట్లాంటివి కూడా లేకుండా చూడండి. అండ్ జాయింట్ నేను ఇలాంటి యాప్లిక్ స్టిచ్ వేసేది కూడా బ్లౌజ్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ యాప్లిక్ స్టిచ్ అనేది యూస్ చేస్తున్నాను అనమాట. సో స్టిచ్ పేరు యాప్లిక్ స్టిచ్ అండి, బట్ వర్క్ వేసే ప్రాసెస్ అయితే యాప్లిక్ వర్క్ ప్రాసెస్ అయితే కాదు. ఎందుకు సపరేట్గా యాప్లిక్ వర్క్ వేరు నెట్ వర్క్ వేరు అని చెప్తున్నాను అనేది ఆల్రెడీ ఇప్పటికీ మీకు ఒక ఐడియా వచ్చి ఉండాలి. యాప్లిక్ వర్క్ అంటే మనం పైన ప్యాచ్ లాగా యాడ్ చేసేదాన్ని ప్యాచ్ ఎంబ్రాయిడరీ యాప్లిక్ వర్క్ అంటాము. నెట్ ఎంబ్రాయిడరీకి మనం కింద యాడ్ చేస్తాము. సో రెండు ప్రాసెస్ అయితే కింద పైన యాడ్ చేయకూడదు అనొచ్చు, పైన కూడా యాడ్ చేయొచ్చండి, మన ఇష్టం మనం ఎట్లా యాడ్ చేస్తాము అనేది. కానీ కస్టమర్కి ఫినిషింగ్ రావడానికి కొంచెం మన వంతు ప్రయత్నం. పైన వచ్చేసి యాడ్ చేసేసుకొని ఒకసారి ఎవరైనా వెయ్యాలి అంటే ట్రై చేయండి, బట్ లాంగ్ రన్ అయితే బ్లౌజ్ అనేది రాదు. సో నేను ఇలా ట్రై చేస్తున్నాను ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ బేస్ను ప్రతిదీ మీకు చెప్తున్నాను. అంటే నేను ఆల్రెడీ అవన్నీ ట్రై చేసి ఎలా వస్తుంది ఏంటి అనేది అన్నీ చూసి వచ్చాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీతో చెప్తున్నాను. ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటి అంటే ఆ యాప్లిక్ స్టిచ్ వేస్తాము, కింద హాఫ్ పట్ ఉంటుంది, పైన నెట్ ఉంటుంది. ఎటువంటి క్లాత్ అనేది పేలిపోయే ఛాన్సెస్ ఉండదు, ఎందుకంటే నెట్ అనేది కింద హ్యాండ్ మొత్తం వచ్చేస్తుంది కాబట్టి. అండ్ వర్క్ వేసేటప్పుడు కూడా చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా అయితే వస్తుంది అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎక్కడా కూడా థ్రెడ్ బ్రేకింగ్ కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏది ఎందుకు లేదు అనేది మీకు డౌట్ రావాలి. ఎందుకు డౌట్ రావాలి అనేది కూడా చెప్తాను వినండి. ప్రతి వర్క్ మనం చేసేటప్పుడు ఎక్కడ స్టిచ్ తెగుతుంది, దారం తెగుతుంది అంటే ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ కూడా మనం మెయిన్ తెలుసుకొని ఉండాలి.
మరికొంతమందికి ఏంటి అని అంటే సైడ్ వచ్చేసి ఇలా యాప్లిక్ స్టిచ్ ఒక్కటే వేస్తే పగిలిపోతుంది అని చెప్పేసి కొంచెం భయం అయితే వస్తుంది. సో వాళ్ళందరి కోసం ఇలా ఒక థిక్ స్టిచ్ కూడా ఇవ్వడం అయితే జరిగింది ఈ డిజైన్కి. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ ప్లేస్లో కూడా ఒక మంచి not work అండి. ఈ not work వేసేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సో మొత్తం కూడా మళ్ళీ తయారు చేయడం డిజైన్ అయితే జరిగిందనమాట. సో నెట్ మీద వేస్తున్నాను చూడండి, ఎటువంటి ప్రాబ్లం అయితే నాకు ఇక్కడైతే మిషన్ ఇవ్వలేదు. ఇలాంటి నెట్ మీద వర్క్ చేసేటప్పుడు ప్రతిదీ చాలా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలండి. ఏ డిజైన్ నెట్ మీద వేయొచ్చు, ఏ డిజైన్ మీద యాప్లిక్ వర్క్ చేయొచ్చు, ఏమైనా నెట్ ఏమైనా ప్రాబ్లం వస్తుందా, ఇందులో ఏమైనా హెవీ not stitches ఉన్నాయా, వేయగలమా వేయలేమా, సో ఇవన్నీ కొంచెం ఆలోచించుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట. సో ఇక్కడ డిజైన్ అయితే ఫినిషింగ్ చూడొచ్చు. నేను మొత్తం కూడా చాలా క్లియర్గా ప్రతి వీడియోలో ఏదైనా కానీ డిజైన్ క్లియర్గా ఎందుకు చూపిస్తాను అంటే మన ఫినిషింగ్ మీకు కనిపించాలి. యాక్చువల్లీ ఈ డిజైన్ వచ్చేసి ఇంకొంచెం థిక్గా చేపించడం అయితే జరిగింది. ఇంత థిక్గా చేపించినా కానీ ఎటువంటి నెట్ మీద ఎటువంటి ప్రాబ్లం కూడా రాలేదండి. అండ్ నేను వేసింది సింగిల్ లేయరే, డబల్ లేయర్ కూడా చేయలేదు. చాలామంది స్టిచ్చింగ్ దగ్గర చాలామంది అనుమానం పడుతూ ఉన్నారు కదా, ఈ బ్లౌజ్కి అయితే నేను ఎటువంటి లైనింగ్ కూడా వేసుకోలేదండి, డబల్ లేయర్ నెట్ కూడా వేసుకోలేదు, ఓన్లీ ఆ సింగిల్ లేయరే వేసుకున్నాను అనమాట. ఇంకా కావాలి అని అంటే మీరు డబల్ లేయర్ యూస్ చేయొచ్చు. నేనేంటంటే కొంచెమే నెట్ క్లాత్ తెచ్చుకున్నాను. నేను తెచ్చుకున్నది ఆ హ్యాండ్కి అయితే సరిపోయిందనమాట, ఎక్కువ ఎక్సెస్ తెచ్చుకోలే కాబట్టి ఇంకా దాని కింద సెకండ్ లేయర్ వేయలేదు. ఇంకా మళ్ళీ షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకునేంత టైం లేదండి. ఇదైతే నా బ్లౌజే అనమాట. నాకేంటంటే ఇట్లా సింపుల్గా వేసుకోవడం ఇష్టము. బట్ ఈ డిజైన్ వచ్చి చాలా రోజులైనా కానీ కొంచెం మారిస్తే బాగుండు, కొంచెం ఏదైనా మనకి తగ్గ ఫినిషింగ్ కొంచెం కొత్తగా చూపిస్తే బాగుండు అన్న దాంట్లో నేను ఈ డిజైన్ అయితే ఇప్పటివరకు వేయలేదు. సో ప్రతి డిజైన్ ఇదే కాదండి, ఏ డిజైన్ వేసేటప్పుడైనా ముందు ట్రయల్లోనే అది ఫినిషింగ్ బాగా వస్తుందా లేదా, ఇంకా ఏది చెక్ చేయొచ్చు, ఏది చేంజ్ చేయొచ్చు, అవన్నీ కూడా జయ మేడం ఆలోచిస్తారు. నేను వేసేటప్పుడు బాగా వస్తుందా లేదా అనేది నేను కూడా చెక్ చేసిన తర్వాతే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. బాగుంటే బాగుంది అని చెప్తాను, బాగాలేదంటే బాగాలేదు అని చెప్తాను. Because of మనవి ప్రమోషన్ వీడియోస్ అయితే కాదు ఇవి, మనం ఏం చేస్తున్నాము మీకు యూజ్ అవుతుంది అని చెప్పే వీడియోస్. సో మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. సో ఫినిషింగ్ అయితే మాత్రం ఇంత స్క్రీన్ మీద ఇంత జూమ్ చేసి చూపిస్తున్నాను అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత నీట్గా ఫినిషింగ్ ఉంటే ఇంత డేర్గా జూమ్గా చూపిస్తున్నాను అని చెప్పేసి. అంటే designer bhagi వ్లాగ్స్ అంటేనే మనకి ప్రతిదీ క్లారిటీ అండి, ప్రతిదీ జూమ్ చేసి చూపిస్తాను, ప్రతిదీ ఏ స్టిచ్ ఎట్లా వస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మంచి మంచి టిప్స్, నాకు తెలిసినంతలో మంచి టిప్స్ అనేది చెప్తాను. ఎవరో చెప్తేనో ఎవరో నేర్పిస్తే నేను నేర్చుకున్నవైతే ఇవన్నీ కాదు. అంటే ఓన్గా మనం ట్రై చేస్తూ ఇది ఒకసారి ఇలా చేస్తే బాగాలేదు, ఓకే నెక్స్ట్ టైం ఇంకొకలాగా చేద్దామన్న ఎక్స్పీరియన్స్తో నేర్చుకున్నదండి. సో ఎక్కడైనా బయట నేర్చుకుందైతే వాళ్ళు 10 పాయింట్స్ చెప్తే అందులో మనకు గుర్తుండేది 2-3 పాయింట్సే. ఎప్పుడైతే మనం ఓన్గా చేస్తూ ఉంటామో, ప్రతిదీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో, అన్నీ కూడా ఓకే ఇలా చేయొచ్చా ఇలా చేయొచ్చా అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఇవన్నీ ఎవరో నేర్పిస్తే వచ్చేవైతే కాదనమాట. సో ఫైనల్గా ఈ ఫ్లవర్ వేసేటప్పుడు కూడా మనకి మిషన్ ఎటువంటి ఫినిషింగ్ లేకుండా వస్తుంది అంటే ఇంకా మీరు డిజైన్ని కళ్ళు మూసుకొని వేయొచ్చు అనమాట. కానీ అలా అన్నానని చెప్పేసి మిషన్ మీద పెట్టేసి బయటికి ఎక్కడికి వెళ్ళిపోకండి, దగ్గరే ఉండి వర్క్ చేయండి. ఇలాంటి వర్క్స్ చేసే ముందు మిషన్ని కొంచెం క్లీన్ చేయండి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నాను అంటే మన దగ్గర వర్క్ వేయించుకునే వాళ్ళకి, వేసే వాళ్ళకి అందరికీ తెలియాలి కదా మన ఫినిషింగ్ ఏంటి, మనకి మిగతా వాళ్ళకి తేడా ఏంటి, ప్రతిదీ నేను తెలియాలి అనుకుంటాను. సో ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్లీ ఈ బ్లౌజ్ వచ్చేసి నేను థర్డ్ బ్లౌజ్ అండి నేను వేయటము, మీకు చూపించేది నా బ్లౌజ్ మూడో బ్లౌజ్ అనమాట. దీనికంటే ముందు యాప్లిక్ వర్క్ చేశాను, అంతకంటే ముందు నా కోసమే బ్లూ మీద నెట్ సెల్ఫ్ కలర్ వేసేసుకొని చేశాను. యాక్చువల్లీ అది దాని గురించి పెద్ద స్టోరీ ఉంది. ఆ బ్లూ బ్లౌజ్ గురించి చెప్పాలంటే ఒకసారి బాగి దర్శివర్సి పిట్టాలో మీకుతో అయితే షేర్ చేసుకుంటాను. సో అందుకే నేను కావాలని ఆ బ్లూ బ్లౌజ్ అయితే ఇందులో పెట్టలేదు. సో ఇక్కడ వచ్చేసి నాది పింక్ బ్లౌజ్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అది అయితే అసలు ఇంకా మాటల్లో చెప్పలేనులేండి ఆ బ్లూ బ్లౌజ్ పరిస్థితి ఏమైంది ఏంటి అనేది. దాని గురించి కూడా ప్రతిదీ నేను అది కూడా వీడియో షూట్ చేశాను కాబట్టి ప్రతిదీ నేను పడిన కష్టము మీకు చూపించబోతున్నాను. అండ్ అదేవిధంగా ఇప్పుడు ఈ డిజైన్ ఇంత ఈజీగా రావడానికి జయ మేడం మళ్ళీ తయారు చేసి చేసిన హెల్ప్ కూడా నేను మీకైతే చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఎవరి మీద తగులాటలో ఇవన్నీ కాదండి, మనం వర్క్ ఫినిషింగ్ చేయడానికి ఎంతవరకు మనం న్యాయం చేయగలము అనేది మాత్రమే ఆలోచించండి. ఎవరి మీదకు కాంట్రవర్సీలు ఇవన్నీ మనకైతే సెట్ అవ్వదన్నమాట. సో చూసారు కదా మన వర్క్ ఏంటి, మన ఫినిషింగ్ ఏంటి, ఎందుకు ఇంత జూమ్ చేసి చూపిస్తున్నాము మీకోసం తెలియాలి అని చెప్పేసి. సో ఈ జరీ నేను వేశానండి. జరీతో కూడా చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చింది. ఈ మధ్యలో ఇలా కాడొచ్చింది కదా, ఈ కాడ కూడా సపరేట్గా మనం కస్టమైజ్ చేయించుకున్నదనమాట. అంటే ఒక డిజైన్ని సేమ్ యాజ్ టీస్గా కాకుండా ఇంకొంచెం ఫినిషింగ్ వచ్చేలాగా రీకస్టమైజ్ చేసిన డిజైన్స్లో ఇది ఒకటి. బట్ ఫినిషింగ్ మాత్రం 100% చెప్తున్నాను, ఎటువంటి తేడా అయితే ఉండదు. చాలా చాలా బాగుంటుంది. మీరు చాలా సాటిస్ఫై అవుతారు. వేయించుకునే వాళ్ళైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి డిజైన్స్కి కూడా కుందన్స్ అట్లాంటివి పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇదే చాలా క్లాస్గా ఉంటుంది. అయినా కావాలి అని అంటే మాత్రం ఇంకా మీ ఇష్టం అనమాట, పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువ కుందన్స్ ఇవన్నీ నాకు సెల్ఫ్గా అయితే నేను ప్రిఫర్ అయితే చేసుకొని ఇంక ఇంత అయితే వేసేసుకుంటా అనమాట. యాక్చువల్లీ ఈ మంత్లో నాకు చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ ఉన్నాయి. ప్రతి దానికి పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ కట్టుకుని వెళ్ళడానికి అవ్వదు కదా. సో ఈ బ్లౌజ్ అయితే సింపుల్గా బాగుంటుంది అని చెప్పేసి నేను రెడీ చేసుకొని ఉన్నాను. సో వీలైతే అది వేసుకున్న తర్వాత కూడా బాగి దర్శవాసపీఠ ఛానల్లో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ హ్యాండ్కి అయితే ఓన్లీ వర్క్ వేసుకున్నది వేసుకున్నట్టు కుట్టేసుకున్నాను, కానీ డబల్ లేయర్ నెట్ వేసుకోలేదు, లైనింగ్ వేసుకోలేదు. బట్ బయట వాళ్ళదైతే ఖచ్చితంగా ఆ నెట్ డబల్ లేయర్ వేసేసుకొని హ్యాండ్కి హాఫ్ వరకు లైనింగ్ అయితే ఖచ్చితంగా వేసుకుంటేనే బాగుంటుందండి. నావి అంటే ఏంటి అని అంటే నేను కొంచెము లైనింగ్స్ ఇట్లా లేకుండానే ఇష్టపడతానమాట హ్యాండ్కి. అంటే మరీ మందంగా అలా ఉంటే నేను వేసుకోలేను కాబట్టి నా కోసం ఇలా స్టిచ్ చేసేసుకున్నాను. So finally front prince cut and back ఇలా రౌండ్ నెక్ డిజైన్తో మన మంచి డిజైన్ అయితే ఇప్పుడు మీ ముందుకైతే వచ్చేసింది. సో నెక్ మధ్యలో కూడా మనం ఫ్లవర్ కావాలన్నా పెట్టేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి డిజైన్తో మళ్ళీ అయితే కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.